Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షన్ భవనంలో ఘనంగా జాతీయ పెన్షనర్స్ దినోత్సవం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. గుత్తి పెన్షనర్స్ భవనంలో బుధవారం ప్రెసిడెంట్ అబుబకర్ అధ్యక్షతన జాతీయ పెన్షనర్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప ఖజానా అధికారి సురేష్ బాబు హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా రిటైర్డ్ డాక్టర్ కృష్ణ గోపాల్ రెడ్డి, డాక్టర్ రంగన్న హాజరయ్యారు. కీర్తిశేషులు డిఎస్ నకారా చిత్రపటానికి కోశాధికారి చెన్నే కుల్లాయి బాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో 70 సంవత్సరాలు పూర్తయిన వారికి ఉప ఖజానా అధికారి చేత సన్మానించారు. సన్మానించిన వారిలో ఎం రామ్మోహన్, హసన్ అహ్మద్, విజయభాస్కర్ రెడ్డి, శ్యామ్ నథానియల్, రాజేంద్ర ప్రసాద్, ఆదినారాయణ, పెన్షనర్ భవనంలో పనిచేసే అటెండర్ లక్ష్మికి సన్మానించారు. ఈ కార్యక్రమంలో president Abubakar, secretary Rammohan, associate president Swarnamba, vice president Swarnamba, కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు, విజయలక్ష్మి, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్. ఈరోజు మన సీనియర్ పెన్షనర్స్ లిస్ట్లో జమ అయినారు కనుక ఈయన ఒక మొట్టమొదటిసారిగా మనం సన్మాన కార్యక్రమం షురు చేస్తున్నాం సార్. సార్కి శాలువా వేయాల్సిందిగా సార్ రంగన్న సార్ గారు, డాక్టర్ రంగన్న సార్ గారి చేత శాలువా. సార్ పులహారం కూడా ఏంటి సార్ అట్లే సమయ ఫోటో తీయండి. డాక్టర్ మేధావి, మళ్ళా చురుకైన వ్యక్తి. ఇంకా దండి కూడా చెప్పాలంటే ఇప్పుడు సమయం తక్కువ పడుతుంది కనుక ఈయనకే సార్ అనుకుంటున్నాను. సార్ గారికి ఇప్పుడు మన ఎస్డిఓ సార్ గారు శాల్వాతో సత్కరిస్తారు సార్. లేదు, అయిపోయింది కదా. ఎస్. ఫ్యామిలీ రా బ్రదర్. పాప ఏం చేసుకుంటే పడిందే?
శిష్యుడు కాదు కాదు, ఇంతవరకు.
ఇలా చూడండి.
మేడం ఇటు సైడ్ రండి మేడం మీరు. మేడం ఇటు సైడ్ రండి. కొద్ది వెనక్కి వెళ్ళండి, కొద్ది వెనక్కి వెళ్ళండి. మేడం ఇటు చూడండి. మేడం ఇటు చూడండి మేడం.
చాలా చురుకైన మనిషి, వయస్సు మీద పడుతున్నా లెక్క చేయకుండా రేయి పగలు పని చేస్తారు. ఎటువంటి పని అయినా రెడీ అయినా మార్నింగ్ నుంచి కుకింగ్ అంతా ఆయన సూపర్విజన్లోనే అయింది. ఇప్పుడే వచ్చినారు కనుక ఆయన కూడా ఈయనకు సార్ ఇప్పుడు కృష్ణగోపాల్ రెడ్డి సార్ గారు, డాక్టర్ సార్ గారు మన హసనాబాద్ భాయ్కు శాలువతో సన్మానిస్తారు.
మేడం దండి ఇవ్వండి. సార్ ఇలా చూడండి. సార్ ఇటు చూడండి.
2004 తర్వాత అపాయింట్ అయితే వాళ్ళంతా సిపిఎస్ కిందకు వస్తారు. ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే 2003లో నోటిఫికేషన్ వచ్చిన 1/9/2004 ముందు నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు 2008లో అపాయింట్ అయినా కానీ అట్లా వాళ్ళ డాటా కూడా ఇప్పుడు కలెక్ట్ చేస్తారు. అంటే they are eligible for OPS, old pension scheme. దానికి ఆ డ్రాయింగ్ ఆఫీసర్కి ఒక టైం పెట్టినారు. ఎవరన్నా మీ పిల్లలు ఉంటే కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఓపీఎస్ పైన కొద్దిగా గవర్నమెంట్ లెవెల్లో జరుగుతుంది. ఇప్పుడు మా దాంట్లోనే కృష్ణారావు అనే అతను.